ఎవడు అడ్డొస్తాడో రండి, ఎవడు అడ్డొచ్చినా మేము అనుమతులు తెస్తాం అని ఒకవైపు లోకేష్ మాట్లాడుతుండు.
ఉన్నాయి ముప్పై.
రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు? అసలు వాళ్ళు బనకచర్ల కడతామంటే కదా నేను అడ్డపలి అడ్డు చెప్పేది అంటుండు.
అదే అదే హోటల్లో ఉంటా
మనం ఏమన్నా ఢిల్లీలో బనకచర్ల ప్రాజెక్టు వాళ్ళు కడతామంటే కదా నేను అడ్డు చెప్పేది అని చంద్రబాబు నాయుడు పేలవంగా బేల ముఖం వేసుకొని మాట్లాడుతుండు.
ఉన్నాయి కానీ అదే మన ఇంటికి సంబంధించినవి ముప్పై థర్టీ థర్టీ
వాడు కట్టే తీరుతా, ఎవడు అడ్డమొస్తాడో రండి రాబోయ్, నేను అనుమతులు ఎట్లా తేవాలో నాకు తెలుసు అని వాడు మాట్లాడుతుండు.
ముప్పైనా? ఎక్కువ ఏం లేవు
నువ్వేం మాట్లాడుతున్నావు?
లేవు లేవు అయిపోయినాయి అయిపోయినాయి అయిపోయినాయి.
రేవంత్ రెడ్డి వాడు అడ్డే అడ్డమే చెప్తలేడు, ఎజెండాలో లేదని ఒక అబద్ధం మాట్లాడతాడు. వాళ్ళు కడతామంటే కదా నేను అడ్డు అడ్డు చెప్పేది అని ఇంకొక వైపు మాట్లాడతాడు. అంటే ఈ మాటల్ని చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి ఆల్రెడీ సెటిల్ అయిపోయింది. గురుదక్షిణ చెల్లించుకునే పనిలో ఇవాళ రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా మాకు అర్థమవుతా ఉంది.
ఉండవు కానీ అయిపోయినాయి.
లోకేష్ ఏ ధైర్యంతో ఇలా బనకచర్లపై బరితెగించి మాట్లాడుతూ ఉన్నారు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు Congress బీజేపీ పార్టీలు డూడు బసవన్నలుగా తలూపడం వల్లనే అంత ధైర్యంగా మాట్లాడుతున్నారు. ఎందుకు? రేవంత్ రెడ్డి ఏమో గురుదక్షిణలో భాగం, తన పదవిని కాపాడుకోవడంలో కేంద్ర ప్రభుత్వం మెప్పు పొందడంలో చంద్రబాబు గారి సహకారం కావాలి. ఇంకొక వైపు బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో తమ పీఠాన్ని కాపాడుకోవడానికి ఇవాళ తలలూపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయినా ఇవాళ లోకేష్ గారు ఏం మాట్లాడుతున్నంటే రాము అని మీ చీఫ్ సెక్రటరీ లెటర్ రాస్తాడు, మీరేమో రాత్రికి రాత్రి ఢిల్లీకి పోయి మొదటి అంశమే గోదావరి బనకచర్ల ఉంటే కూడా ఆ మీటింగ్లో పాల్గొంటారు, కమిటీ వేయడానికి ఒప్పుకొని వస్తారు.
చెప్పు చెప్పు చెప్పు.
నీ ధైర్యం చూసుకో. చంద్రబాబు నాయుడు గారి బుల్డోజింగ్ విధానాలకు Congress బీజేపీల మౌనం నుంచే, వీళ్ళ లోపాయికారి ఒప్పందం నుంచే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం బుల్డోజింగ్ విధానాలు పాల్పడతా ఉంది.